మూడోదిగా బైబిల్లో చూస్తే చూడండి, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఇరవయో వచనం.
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆమె గర్భము ధరించినది ఏమంట? పరిశుద్ధాత్మ వలన కలిగినది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది.
దేవుని బిడ్డలారా, ఈ వాక్యం దగ్గర నేను ఆగిపోయాను నిన్నటి దినాన. అసలు ఏంటిది? యోసేపు ఈ వాక్యాన్ని ఎట్లా అర్థం చేసుకునేటాడు? వేరే వాళ్ళ ఫ్రెండ్ వచ్చింటాడు, అరే నీ భార్య గర్భవతి అంట కదరా, పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి. రే ఏందిరా మళ్ళీ చెప్పు, పరిశుద్ధాత్మ వల్ల గర్భవత? పాత నిబంధన నుంచి మనం చూస్తున్నాం కదా, పరిశుద్ధాత్మ దేవుడు ఆ సందర్భాల్లో వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరినైనా గర్భవతిని చేశాడా? చేయలేదు. మరి ఏందిరా నువ్వు చెప్పేదేంటి? ఎలా నమ్ముతున్నావు ఇది? పరిశుద్ధాత్మ దేవుడు గర్భాన్ని తెచ్చే దేవుడని ఎక్కడైనా బైబిల్లో ఆధారాలు ఏమైనా ఉన్నాయా? లేవు కదా. మళ్ళీ నీ భార్యకు వచ్చిందంటే నువ్వు ఎట్లా నమ్మావు? ఎట్లా నమ్మావు? దేవుని దూత కలలో చెబితే నమ్మలేనటువంటి ఒక దాన్ని నమ్మినటువంటి యోసేపు. నమ్మలేరు, నమ్మలేకపోం. అంటే ఇప్పుడు అనుకుందాం, పరిశుద్ధాత్మ నా భర్త పైకి వచ్చాడు, నా భర్త గర్భవత్ గర్భ గర్భవతుడయ్యాడు అంటే నమ్ముతామా? భార్య గర్భం వచ్చింది పరిశు నమ్మలేం. It is very difficult. Still he believed and obeyed. నమ్మలేడు, అయినా నమ్మాడు. విధేయత అనేటువంటిది ఏంటి తెలుసా? నీకు తెలిసిందని నమ్మడమే కాదు విధేయత. కొన్ని సందర్భాల్లో నీకు తెలియకుండానే ఉంటుంది, కానీ దేవుడు విధేయత చూపమంటాడు. కానీ విధేయత చూపమంటాడు. దేవుని బిడ్డలారా, నీకు అది అర్థం కాదు, అయినా విధేయత చూపించు. యోసేపు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ఏ రకంగా వస్తుంది చెప్పు, చెప్పు ఏ రకంగా వస్తుంది చెప్పు, ఆ ప్రాసెస్ ఏంటో చెప్పు, ఏ రకంగా జరుగుతుంది? ఒకవేళ టెస్ట్ ట్యూబ్ బేబీని గురించి ఏ రకంగా అంటే చెబుతారు డాక్టర్లు. లేకపోతే ఈ మధ్య మెడికల్ సిస్టమ్స్ చాలా వచ్చేసాయి కదా గర్భం రావడానికి. అలా ఏమైనా చెప్పంటే డాక్టర్స్ రాసి చెప్తారు, ఇదో ఈ రకంగా ఈ రకంగా ఈ రకంగా జరుగుతుంది. యోసేపుని అడిగామనుకో, పరిశుద్ధాత్మ వల్ల గర్భం ఏ రకంగా వస్తుంది చెప్పు యోసేపు, జవాబు లేదు. అయినా యోసేపు విధేయత చూపించాడు, విధేయత చూపించాడు. విధేయత అంటే ఏంటి తెలుసా? నీకు కొన్ని సందర్భాల్లో అర్థమైనప్పుడు విధేయత చూపుతావు, కానీ అర్థం కానప్పుడు చూపుతావు చూసావా, అది అసలైన విధేయత. అది అసలైన విధేయత. యో నోవహును చూచి దేవుడు ఏమంటాడంటే, నోవహు జలప్రలయం వస్తుంది, ఓడ నిర్మించు అన్నాడు. నోవహును అడుగుదాం, జలప్రలయం అంటే ఏం చెప్పు, చెప్పు జలప్రలయం చెప్పు.
నోవహు ఓడన్నాడే, ఓడ ఎట్లా కడతావు చెప్పు, ఏ షేప్లో ఉంటుంది చెప్పు, చెప్పగలడా? అయినా నూరు సంవత్సరాలు ఓడను కట్టాడు. నూరు నూరు నుంచి నూట ఇరవై సంవత్సరాల కాలంలో ఓడ నిర్మించాడు. విధేయత అంటే ఏంటి తెలుసా? కొన్ని సందర్భాల్లో అర్థం కాదు, కానీ దేవుడు మాట్లాడతాడు, చేయమని చెప్తాడు. చేసేటువంటి వ్యక్తులు ధన్యులు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ కుటుంబం వచ్చిందో రాలేదో, సుశీలమ్మ కుటుంబం. ఒకరోజు ఆమె నా దగ్గరకు వచ్చి నిలబడిందండి. బ్రదర్, మేము ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం. ఆ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళడానికి వెళితే, చూడ్డానికి వెళ్తే ఆ ఇంట్లో మాకంతా బాగుంది, మా దగ్గర ఉన్న డబ్బుకు ఆ ఇండ్లు బాగుంది బ్రదర్. నేను అడిగాను, ఎక్కడుందమ్మా? బ్రదర్ పలానా వీధిలో ఉంది. అది అది చాలా ఓల్డ్ బిల్డింగ్ బ్రదర్, మేము కొనుక్కోవాలనుకుంటున్నాం, మా బడ్జెట్కి అది సరిపోతుంది బ్రదర్ అని చెప్పిందండి. అని చెప్పి సరే మా ప్రార్థన చేద్దాము, మీరు ప్రార్థన చేసి చెప్పండి అన్నది. నెక్స్ట్ వారం నా దగ్గరికి వస్తే నేను అన్నాను, వద్దమ్మా, దేవుడు మీకు కొత్త గృహం ఇస్తాడు, అది వద్దు అన్నాను. ఆమె నా సైడ్ ఇట్లా చూసింది. చూసి, బ్రదర్ సెకండ్ హ్యాండ్ హౌస్కు పాత బిల్డింగ్కు సరిపోయిన డబ్బు మా దగ్గర ఉంది, కొత్త బిల్డింగ్కు సరిపోయిన డబ్బు మా దగ్గర లేదు. నేను అన్నాను, దేవుడు మీకు కొత్త గృహం ఇస్తాడు, don't go for this. దేవుని బిడ్డలారా, ఆమె నమ్మలేకపోయిందండి. కానీ విచిత్రం ఏం తెలుసా, నమ్మింది. దేవుని సేవకుడు చెప్పాడు, ఖచ్చితంగా వస్తుంది. దేవునికి స్తోత్రం. ఒక ఆరు నెలల తర్వాత ఆమె నా దగ్గరకు వచ్చి, అయ్యా మేము ఇల్లు కొనుక్కున్నాం రండి అని చెప్తే నేను ఆ ఇంటికి వెళ్ళానండి. మెయిన్ రోడ్లో, చెన్నై రోడ్లో, ఎక్కడని చెప్పాలో ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు చెప్తే నమ్ముతారు, అందుకోసం నేను ఆలోచన చేస్తున్నా. బైపాస్కి మనం తిరుగుతాం కదండి, ఈ కళ్యాణ మండపాలు వస్తాయి అక్కడ ఆ రూట్లో. ఆ రూట్లోకి నన్ను తీసుకెళ్లారు. నేను అన్నాను, ఇంకా లోపలికి వెళ్ళిపోతారేమో, చాలా దూరంకి వెళ్ళిపోతారేమో అనుకున్నాను. ఆ యొక్క ఏమనాలి, అశోక్ నగర్ నుంచి కొంచెం ముందుకు వస్తే సర్కిల్ వస్తుంది కదా, సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ తీసుకెళ్లారు. ఏంది ఇక్కడేనా అన్నాను. అవును ఇక్కడే. లోపలికి పోతే వాళ్ళ ఇంటి ఎదురుగా డిఎస్పీ ఇండ్లు, వాళ్ళ ఇంటి ఎదురుగా ఇంకొక అధికారి ఇండ్లు, ఇటుపక్క అన్ని మంచి మంచి బిల్డింగ్లు ఉన్నాయండి. ఒక మధ్యలో ఒక బిల్డింగ్ ఉంది, ఇదిగో ఇది మాకు దేవుడు ఇచ్చాడు. ఏంటి ఎంత బాగుంది ఇల్లు, ఎంతకొచ్చిందమ్మా? ఆడ ఎంతకు మేము కొనుక్కున్నామో దానికంటే కొంచెం ఎక్కువైంది సార్ మాకు. నమ్మలేక చప్పట్లు కొట్టలేదు కదా మీరు. అది నమ్మలేం, కానీ నమ్మితే దేవుని మహిమ మనము చూస్తాం. యోసేపు నమ్మడానికి జీరో అవకాశం అండి. పరిశుద్ధాత్మల గర్భం ఎట్టొస్తుంది చెప్పు? మరియాని అడిగింటే మరియా అవుట్ ఆఫ్ సిలబస్ అంటది. ఏమంటుంది చెప్పండి? నాకు కూడా తెలియదు.
నాకు కూడా తెలియదు. యోసేపుని ఎవరన్నా అడిగారు అనుకో, యోసేపు దగ్గర కంప్లీట్ ఆన్సర్ ఉందా? లేదు. అయినా విధేయత చూపించాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, ఏ విషయంలో అయినా దేవునికి విధేయత చూపనప్పుడు కొన్ని సందర్భాల్లో నీ రీజనింగ్ని అప్లై చేస్తావు. ఎట్లా, ఏ రకంగా, ఏ రకంగా జరుగుతుంది? Stop it. Still show obedience to the Lord. దేవుని బిడ్డలారా, యోసేపులో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే అవమానపరచడు, నెంబర్ వన్. నెంబర్ టూ, దేవుని కోసం దేనికైనా నిలబడేటువంటి వ్యక్తి. మూడవదిగా నమ్మలేదు కానీ నమ్మినటువంటి వ్యక్తి. నమ్మడానికి ఆస్కారం లేదు అయినా నమ్మినటువంటి వ్యక్తి. నాలుగవదిగా యోసేపు ఎలాంటి వాడు తెలుసా? మత్తయి సువార్త రెండవ అధ్యాయం, మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనం.
వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెతకబోవుచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే యుండుమని అతనితో చెప్పెను. అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని
రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని
తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుణ్ణి పిలిచితిని.
చాలు. ఈరోజు సాయంత్రం మీరు ఇంటికి వెళ్ళి భోంచేసిన తర్వాత అందరి ఇంటికి నేను ఫోన్ చేసి, ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు నేను మీటింగ్ పెడుతున్నా, అందరు రండి అంటే వస్తారా? చెప్పండి, వస్తారా? డైరెక్ట్గా చెప్పేస్తున్నారు రామని, డైరెక్ట్గా చెప్పేస్తున్నారు మేము రామని. యోసేపు రాత్రి నిద్రపోతుంటే కలలో దేవుని దూత వచ్చి లేచి ఐగుప్తుకు వెళ్ళిపో అంటే లేచి వెళ్ళిపోయాడండి, లేచి వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు యోసేపు వెళ్ళిపోతున్నావంటే, ఇదిగో జన్మించిన శిశువు పైన హేరోదు రాజు కుట్రతో చంపాలని చూస్తున్నాడు, అందుకే నేను వెళ్ళిపోతున్నా. ఒక ఒక మాట అడుగుదాం, యోసేపు రాత్రి బయలుదేరుతున్నావే, ఆల్రెడీ నువ్వు కొన్ని వ్యాపారాలు చేస్తున్నావు, నువ్వు కార్పెంటర్, కార్పెంటరీ పని చేస్తుంటున్నావు, నీకు ఇక్కడ బిజినెస్ దొరుకుతుంది, కానీ ఐగుప్తుకి వెళ్తే ఎవరు తెలుసు నీకు వేరే దేశంలో బిజినెస్ ఎట్లా చేస్తాను? బిజినెస్ కంటే నీ కుటుంబం ఇంపార్టెంట్. అతను అంటాడు, yes my family is important, నా కుటుంబం నాకు చాలా ప్రాముఖ్యం. ఎందుకు తెలుసా? దేవుడు చెప్తున్నాడు కుటుంబం పైన ఒక దాడి జరగబోతుంది. కాబట్టి యోసేపు ఏం చేశాడు తెలుసా? తన బిజినెస్ కంటే, తనకు ఉండేటువంటి కనెక్షన్స్ కంటే, తన ఫ్రెండ్స్ కంటే దేవుని యొక్క బిడ్డగా తన కుటుంబానికి ప్రాధాన్యతనిచ్చాడు. ఈరోజు సహోదరుల సహవాసాన్ని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నా. ప్రతి రెండవ శనివారం దేవుని వాక్యం నుంచి ఇదే కదా మనం వినేది. సహోదరులంగా మనం ఏ రకంగా ఉండాలి మన కుటుంబాల్లో, ఒక తండ్రిగా, ఒక కుమారునిగా, లేక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఏ రకంగా ఉండాలి? యోసేపు ఏ రకమైన వ్యక్తి నువ్వు? అన్నిటికంటే ప్రాముఖ్యంగా నా కుటుంబానికి నేను విలువనిస్తా. రాత్రిలో ప్రయాణం చేస్తుంటున్నాడు. అంత సులువా అండి? రాత్రి అంటే మామూలుగా బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కుతాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఐగుప్తు వెళ్ళడానికి ఏం ప్రయాణ సౌకర్యాలు ఉన్నాయి? ఉన్న వాటితో రెడీ అయిపోయాడు, రెడీ అయిపోయాడు. He is a man who gives a value for his family. కుటుంబానికి అత్యధికమైన ప్రాధాన్యతనిచ్చినటువంటి వ్యక్తి.
ఎవరైతే కుటుంబానికి ప్రాధాన్యతను ఇవ్వరో ఆ వ్యక్తి దేవుని బిడ్డ కానే కాదండి. దేవుని బిడ్డ కానే కాదు. ముప్పై సంవత్సరాలు యేసుప్రభు ఏం చేశాడు? ఏం చేశాడు? కుటుంబంలో ఉంటూ కుటుంబ పనులు చూసుకున్నాడు, కుటుంబ బాధ్యతలు వహించాడు. పెద్ద కుమారునిగా తాను చేయగలిగినవన్నీ ఆ ఇంట్లో చేశాడు, అన్నీ చేశాడు. తప్పించుకొని తిరగల, దూరంగాల. ఈరోజు దేవుడు యోసేపును మన ఎదుట ఉంచుతుంటున్నాడు. యోసేపు తన తన జీవితంలో రాత్రి లేచి వెళ్ళిపో అంటే లేచి వెళ్ళిపోయాడండి. ఒకానొక సందర్భంలో గొప్ప దైవ సేవకుడైన బిల్లీ గ్రహాం గారు ఇంట్లో ఉంటే ఒక ఫోన్ వచ్చిందంట. ఎవరు అంటే ఆ దినాల్లో ఉన్నటువంటి అమెరికన్ ప్రెసిడెంట్ ఫోన్ చేశాడంట. ఫోన్ చేసి ఏదో ఒక విషయంలో ఒక ఒక డెసిషన్ తీసుకునేటువంటి విషయంలో ఈ దైవ సేవకుని అడిగారంట. అప్పుడు ఈ దైవ సేవకుడు ఫోన్లో అన్నీ వింటూ మాట్లాడుతూ ఉంటే సడన్గా ఈ దైవ సేవకుడు బిల్లీ గ్రహాం గారు ఏమన్నారు తెలుసా? Mister President, I will call you back, can you hold on for a few minutes. నేను తిరిగి నీకు కాల్ చేస్తాను, కొద్దిసేపు నీ ఫోన్లో అదే అదే రకంగా ఉంచుతావా, మళ్ళీ నేను కాల్ చేస్తాను, లేదా కట్ అన్న చేద్దాం అని అన్నాడంట. ఓకే అంటే కట్ చేశాడంట. కట్ చేసిన తర్వాత మళ్ళీ కాల్ చేశాడంట. ఈ బిల్లీ గ్రహాం గారే కాల్ చేసి, President, now I'm free, you can talk with me, నేను ఇప్పుడు నా నాతో మీరు మాట్లాడవచ్చు. అప్పుడు ప్రెసిడెంట్ అడిగాడంట, ఎందుకు కట్ చేశాను కాలు? ఏం లేదు, నేను మీతో మాట్లాడుతుంటే నా కుమారుడు పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చి డాడీ ఇది కావాలని అడిగాడు. President, my family, my son is very important than the president of America. America దేశ ప్రెసిడెంట్ కంటే నా కుటుంబం, నా బిడ్డలు నాకు చాలా ప్రాధాన్యం. దేవుడు మనకు ఇచ్చినటువంటి మొట్టమొదటిది మన కుటుంబమే. సేవ కాదు, సేవ కాదు, నీ కుటుంబాన్ని నువ్వు చూసుకోవాలి. నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని నేను చూసుకోవాలి. దేవుని బిడ్డలారా, యోసేపుగా రాత్రి సమాచారం వచ్చింది. ఏంటి? లేచి ఐగుప్తునకు వెళ్ళు, నువ్వు చేయాల్సిన పని ఉంది, నీ ధర్మాన్ని నువ్వు నిర్వహించాలి. యోసేపు దేవుని దూత మాటకు విధేయత చూపినటువంటి వ్యక్తి. నాకు అనిపిస్తుంది, అక్కడికి పోతే బిజినెస్ ఎట్లా, అక్కడికి పోతే ఫ్రెండ్స్ ఎవరున్నారు, అక్కడికి పోతే తెలిసిన వాళ్ళు కదా ఇంటికి రమ్మనేది. తన సామాన్లు తన దగ్గర ఉన్నవన్నీ తీసుకొని పోయి ఉంటాడండి. ఎంత కష్టం చెప్పండి. దేవుని బిడ్డలారా, రాత్రిలో బయలుదేరి దేవుని మాటకు విధేయత చూపినటువంటి యోసేపు. యోసేపు ఎలాంటి వాడు తెలుసా? తన కుటుంబానికి ప్రాధాన్యతనిచ్చి తనను, తన భార్యను, తనను దేవుని యొక్క మార్గాల్లో నడిపించినటువంటి వ్యక్తి. ఎంత నడిపించాడు తెలుసా? చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఇరవై రెండవ వచనం.
మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు ప మగపిల్ల ప్రభువునకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభువు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్లు ఆయనను ప్రభువునకు ప్రతిష్ఠించుటకును ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వకు జతనైనను రెండు పావురముల పిల్లలైనను బలిగా అర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి.
వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి. నలభై ఒకటో వచనం.
పస్కా పండగప్పుడు ఆయన తల్లిదండ్రుల ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన పన్నెండేండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి.
చాలు. ఈ రెండు వాక్యాలు నేను చూపించాను. యోసేపు ఎవరు తెలుసా? ఎవరు తెలుసా? తన కుటుంబాన్ని దేవుని మందిరానికి నడిపించినటువంటి వ్యక్తి. మరియా తొలిచూలు కుమారుని తీసుకుంటే దేవుని మందిరానికి రావాలి. ఎనిమిదో రోజున వాళ్ళు దేవుని మందిరానికి వచ్చారు. అంటే ఇరవై ఐదో తేదీ నుంచి ఎనిమిది రోజులు అంటే ఒకటో తారీఖు, జనవరి ఒకటో తారీఖున వాళ్ళు దేవుని మందిరానికి వచ్చారు. మనం డిసెంబర్ ముప్పై ఒకటి వచ్చి జనవరి ఒకటి రామ్. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ముప్పై ఒకటి వస్తారు, ఒకటి వస్తారు, రాత్రి ఏమన్నా లేస్తారు, ఎప్పుడైనా సరే దేవుని దగ్గరికి వస్తారు. దేవుని బిడ్డలారా, మరియా యోసేపులు ఎలాంటి వారు తెలుసా? దేవుని మందిరానికి వాళ్ళు వెళ్ళారు. మరి అనుకోవచ్చు, లోకరక్షకుడే యేసుప్రభు మన దగ్గర ఉన్నాడు, మనం ఎందుకు ఆ యాజకుని దగ్గరికి పోవాలి, ఆ మందిరానికి? యేసుప్రభు మన దగ్గర ఉన్నాడు, లోకరక్షకుడే ఉన్నాడు, ఎందుకు మనం వెళ్ళాలి? కాదు కాదు, దేవుని మందిరానికి వెళ్ళడం దేవుని బిడ్డగా నీకు ఉండవలసిన ప్రాథమిక లక్షణం. దేవుని బిడ్డగా నీవు ఉద్యోగస్తునైతే ఉద్యోగ స్థలంలో ఉంటావు, చదువుకునే వ్యక్తి అయితే కాలేజీలో ఉంటావు, లేదా హాస్పిటల్లో పనిచేసే వ్యక్తి అయితే హాస్పిటల్లో ఉంటావు. దేవుని బిడ్డవైతే దేవుని మందిరంలో ఉండాలి, దేవుని మందిరంలో ఉండాలి. యోసేపు దేవుని బిడ్డ కాబట్టి ఎనిమిదవ దినమున ఎనిమిదవ దినమున తన దగ్గర ఉండేటువంటి గువ్వల జతను, రెండు పావురపు పిల్లను బలిగా అర్పించడానికి ఎక్కడికి వెళ్ళాడు?
యెరూషలేము.
యెరూషలేమునకు వెళ్ళాడు. తండ్రిగా తన కుటుంబాన్ని నడిపిస్తున్నాడు దేవుని దగ్గరికి, దేవుని దగ్గర నడిపిస్తున్నాడు. ఇదే కాదండి, అది ఎనిమిదవ రోజున పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా యోసేపు ఎలాంటి వాడు తెలుసా? యేసు ప్రభుకు పన్నెండేండ్ల వయసు వస్తే ఏటేటా యెరూషలేమునకు వెళ్ళేటువంటి వ్యక్తి యోసేపు. యోసేపు అంటే మీరు పోండి నేను రాలేనులే అనలేదు. దేవుని బిడ్డలారా, ఈ దినాన చర్చికి రావడం వెరీ కంఫర్టబుల్ మనకు. ఏంటికి? ఇంట్లో బండి ఎక్కుతాం, ఇటు దిగుతాం, ఆటో ఎక్కుతాం, ఇటు దిగుతాం, అంతేనా? వీళ్ళు యెరూషలేముకి వెళ్ళాలి అంటే పోవడానికి కొన్ని రోజులు, రావడానికి కొన్ని రోజులు, నడుచుకుంటూ వెళ్ళాలి, గాడిదమ్మ మీద వెళ్ళాలి, ఎంత కష్టమో. ఈరోజు సులువైన అవకాశాలు దేవుడు మనకిచ్చి ఉండగా మందిరాన్ని మిస్ చేయవద్దు, మందిరాన్ని మిస్ చేయవద్దు. దేవుని బిడ్డలారా, యోసేపు ఎలాంటి వాడు తెలుసా? తన కుటుంబముతో దేవుని దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి. దేవునికి మొదటిగా లోబడి పుట్టిన తర్వాత ఇంకా నాకెందుకు మీరు చూసుకోపోండి, నాకు నాకు వ్యాపారం ఉంది, నాకు బిజినెస్ ఉంది, నాకు డబ్బు రావాలి, నేను తిరగాలి అనేటువంటిది కాదు. నన్ను ఘనపరుచువాని నేను ఘనపరుస్తా. దేవుని ఘనపరిచే విషయంలో ఆదివారం దేవుని సమయం దేవునికి ఇవ్వకుండా మనం బయట తిరిగాము అంటే దాని అర్థం ఏంటి తెలుసా? దేవునికి మనం ఘనతనివ్వడంలా, దేవునికి విలువనివ్వడంలా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. యోసేపు ఎలాంటి వాడు తెలుసా? తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు, కుమారుడుగా భూలోకంలో యేసు ప్రభు జన్మిస్తే యోసేపును దేవుడు ఎందుకు తండ్రిగా ఉంచాడంటే ఇది ఒక కారణం. దేవుని మందిరానికి దూరం కాడు ఇతను.
బైబిల్ చెప్తుంది అద్భుతమైన తన వాడుక చొప్పున, that was his hobby. ప్రతి సందర్భంలో దేవుని మందిరానికి వెళ్ళడం అనేటువంటిది మర్చిపోకుండా చేసేటువంటి కార్యం, మర్చిపోకుండా చేసే కార్యం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఉందాం. ఎందుకంటే సంవత్సరం యొక్క చివరి దినాలకు, ఈ సంవత్సరంలో ఎన్ని సందర్భాల్లో నీకు తెలిసి మందిరానికి రాకుండా ఇంట్లో ఉన్నావో, నీకు తెలిసి మందిరానికి దూరం అయిపోయావో, నీకు తెలిసి ఫ్రెండ్స్ని తృప్తిపరచడానికి దూరం అయిపోయావో, నీకు తెలిసి నీ ఉద్యోగ వ్యాపారాల్లో దేవుని కంటే దానికి ప్రాధాన్యతనిచ్చావో, దేవుని దగ్గర క్షమాపణ అడుగుదాం. ఓ జరిగిన సంఘటన చెప్పి నేను ముగిస్తాను. ఒక గొప్ప వ్యక్తి ఉండేటువంటి వాడు, ఆయన పేరు బిల్లి. ఆయన పేరు పిల్లి కాదు, బిల్లి, బిఐఎల్ఎల్వై, బిల్లి. ఆయన ఎప్పుడు కూడా మందిరాన్ని నిర్లక్ష్యం చేసేవాడు కాదు. ఎలాంటి వ్యక్తి అంటే, ఆయన వయసు దాదాపు అరవై సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తే. ఆయన మందిరానికి వస్తాడు, అందరికంటే ముందు వస్తాడు. ముందు వచ్చి క్వైర్లో కూర్చో ఉంటాడు. క్వైర్లో కూర్చొని పాటలు పాడతారు. అందరూ అనుకునేవాడు, అందరూ కామెంట్ చేశారంట, ఈ ముసలాయనకు భలే ఇంట్రెస్ట్ అబ్బా, ఈ ముస్లిం అబ్బులో అంటారు కదా, చాలా ఇంట్రెస్ట్ ఉంది నాకు అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. ఎవరిని పట్టించుకుని అందరికంటే ముందుకు వస్తాడు. చర్చిలో ఏదైనా చిన్న పని, కుర్చీలు సర్దడం ఏదో చేస్తాడు. ఆ తర్వాత క్వైర్లో కూర్చుంటాడు, చివరి వరకు ఉంటాడు, ఆ తర్వాత వెళ్ళిపోతాడు. తన లైఫ్లో ఏ రోజు కూడా చర్చి మిస్ కాలేదంటండి, ఏ రోజు కూడా. ఒకరోజు తనకు ఏజ్ని బట్టి చాలా సిక్ అయిపోయాడంట. సిక్ అయిపోయి ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి, ఇక చర్చికి రాలేని పరిస్థితి. అప్పుడు బెడ్లో పడుకొని చాలా బాధతో, ప్రభువా ఈరోజు నేను చర్చికి పోలేకపోయాను ప్రభా, నా లైఫ్లో ఫస్ట్ టైం ఫస్ట్ టైం చర్చికి పోలేదు ప్రభువా, నన్ను క్షమించు. నేను పోవాలనుకుంటున్నా, నా శరీరం సహకరించడం లేదు ప్రభువా, అనారోగ్యంగా ఉంది. అప్పుడు ఏదో ఒక శబ్దం అవుతుందంట రూమ్లో. అలా పడుకున్న వ్యక్తి అలా చూస్తే యేసుప్రభు వాడున్నాడంట. బిల్లి, ప్రతి ఆదివారం చర్చిలో ఉండే నన్ను కలుసుకోవడానికి నువ్వు వస్తావు కదా, ఈరోజు నిన్ను కలుసుకోవడానికి నేను నీ దగ్గరకు వచ్చా. ప్రతి ఆదివారం నన్ను కలుసుకోవడానికి వస్తావు కదా, ఈరోజు నిన్ను కలుసుకోవడానికి నేను వచ్చా. It's not a story, జరిగిన సంఘటన ఇది. దేవుని బిడ్డలారా, నేను నేను బాగు చేస్తున్నా, వెళ్దాం పదా చర్చికి అంటే ఇద్దరు కలిసి చర్చికి వచ్చారంట. చర్చిలో అందరూ ఆశ్చర్యపోయారు, ఈరోజు రాలేదే, ఈ ముసలాయన రాలేదే. ఆ రోజు చర్చికి నడుచుకుంటూ వచ్చాడంట. చర్చిలో నిలబడి సాక్ష్యం చెప్పాడు, నేను చర్చిలోకి రాలేదని చూసి దేవుడు నా ఇంటికి వచ్చి నన్ను బాగు చేసి చర్చికి తీసుకొని వచ్చాడు. ఈరోజు దేవుడు నిన్ను దర్శించకపోవడానికి, దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వకపోవడానికి you are taking A church coming as a optional. వీలైతే చూద్దాం, వీలైతే వద్దాం. యోసేపు అలాంటి వాడు కాదు. పన్నెండవ ఏట బైబిల్ చెప్తుంది, ఏటేటా యెరూషలేమునకు వెళ్ళేటి వారు, ఏటేటా వెళ్ళేటువంటి వారు, తన వాడుక చొప్పున వెళ్ళేటువంటి వ్యక్తి, తన కుటుంబాన్ని దేవుని దగ్గరికి నడిపించినటువంటి వ్యక్తి. అంటే దేవుని బిడ్డలారా, బైబిల్లో లేనటువంటి ఒక మాట చెప్తాను. ఇశ్రాయేలు దేశంలో పన్నెండవ ఏట వస్తుండగానే ఆ ఆ మగబిడ్డను వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద వ్యక్తిగా గుర్తిస్తారు. తండ్రి యొక్క వ్యాపారము, తండ్రి యొక్క పనితనాన్ని తండ్రి అతనికి నేర్పిస్తాడు. యేసుప్రభు ఏం చేశాడు తెలుసా? తండ్రి అయిన యోసేపు తనకు కార్పెంటరీ పని నేర్పిస్తే నేర్చుకున్నాడు. అందుకే యేసు ప్రభు వడ్లవాని కుమారుడు కాదా? యేసు ప్రభు ముప్పై సంవత్సరాల వరకు అదే వృత్తిలో ఉన్నాడు. నేను ఒకరు యెరూషలేము నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని అడిగాను, మీరు ఏది మీకు యెరూషలేములో చాలా ఆశ్చర్యం అనిపించింది అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? యేసు ప్రభు చేసిన చేసిన బిజినెస్ మాకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపించింది. నేను అడిగాను, ఏం బిజినెస్? కార్పెంటరీ పనే కదా. కార్పెంటరీలో కూడా యేసు ప్రభు దూలాలు చేయడంలో ఎక్స్పర్ట్ అంటండి. దూలాలు, బీమ్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద బీమ్స్, ఆ దినాల్లో ఇంట్లోకి పెద్ద పెద్ద మొద్దులు వాడేటువంటి వారు, అది చేయడంలో యేసు ప్రభు ఎక్స్పర్ట్ అంట. ఎక్కడి నుంచి వచ్చింది అది? యోసేపు నేర్పించాడు. యేసు ప్రభు కదా పెరుగుతాడులే, దేవుని కుమారుడే కదా, కాదు, తన కుమారునికి నేర్పించాడు. ఈరోజు మన బిడ్డలకు మనం నేర్పించాలి, మన కుటుంబంలో మనము నడిపించాలి దేవుని దగ్గరికి. మనం దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు విధేయత చూపించే వ్యక్తులుగా ఏ పరిస్థితులైనా ఉండాలి. ఇతరులను అవమానపరచనొల్లని వ్యక్తులుగా ఉండే కృప దేవుడు మనకిచ్చినట్లుగా ఈ క్రిస్మస్ సీజన్లో ఇతరులను అవమానపరచవద్దు, దేవుని కోసం నిలబడదాం, దేవుని వాక్యానికి మారు మాట్లాడకుండా విధేయత చూపుదాం, దేవుని దగ్గరికి మన కుటుంబాలను నడిపిద్దాం. దేవుని యొక్క బిడలంగా మన జీవితాలు దేవునికి అంగీకారంగా ఉండినట్లుగా ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము నే కీర్తించెద తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును, నే కీర్తించెద తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది, నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. మౌనిగా ఎటులుండేదా, సాక్షిగా ప్రచురించక నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు, నా తుది శ్వాస వరకు నీ చెంత చేరే వరకు ఇంకా బ్రతికి ఉన్నామంటే కేవలము నీ కృప.
అది
ఇంకా సేవలో ఉన్నామంటే అది కేవలము నీ కృప. ఇంకా బ్రతికి ఉన్నామంటే
అది కేవలము నీ కృప. ఇంకా సేవలో ఉన్నామంటే
అది కేవలము నీ కృప. ఏ మంచితనము లేకున్నను, ఏ మంచితనము లేకున్నను కొనసాగించినది నీ కృప, నిలబెట్టుకున్నది నీ కృప. నీ కృప, నీ కృప
ఆకాశము కంటే హెచ్చైనది
నీ కృప,
నీ కృప. ఆకాశము కంటే హెచ్చైనది.
ఇల్లు వాహన ఉన్నాయంటే కేవలము నీ కృప. బలము ధనము ఉన్నాయంటే నీదు కృపాదానమే. మళ్ళీ పాడదాం. ఇల్లు వాహనమున్నాయంటే కేవలము నీ కృప.
బలము ధనము
ఉన్నాయంటే నీదు కృపాదానమే. ఏ అర్హత నాలో లేకున్నను కృపాక్షేమమే నా ఎడల జీవితమంతా కృతజ్ఞుడను, జీవితమంతా పాడెదను నీ కృపా, నీ కృపా.
ఆకాశము కంటే హెచ్చైనది
నీ కృపా,
నీ కృపా. ఆకాశము కంటే హెచ్చైనది.
మూడవ వచనం ధ్యానపూర్వకంగా పాడుకుందాం. ఆరోగ్యం ఉద్యోగం ఉన్నాయంటే కేవలం నీ కృప ప్రభువా. మెతుకు బ్రతుకు ఉన్నాయంటే కేవలం ఏదైనా తిన్నాను తింటున్నాను మెతుకు నా జీవితంలో ఉందంటే నీవిచ్చిందే ప్రభువా. బ్రతుకు నీవిచ్చిందే ప్రభువా. కృపతోనే రక్షణ ఇచ్చావు, నా క్రియ వలనే కాదు జీవితమంతా రుణస్థుడను, నీయందే నా అతిశయం. ఆరోగ్యం ఉద్యోగం ఉన్నాయంటే
కేవలము నీ కృపా. మెతుకు బ్రతుకు ఉన్నాయంటే కేవలము నీ కృపా.
మరొకసారి,
ఆరోగ్యం ఉద్యోగమున్నాయంటే కేవలము నీ కృపా. మెతుకు బ్రతుకు ఉన్నాయంటే కేవలము నీ కృపా.
కృపతోనే రక్షణ ఇచ్చావు, నా క్రియ వలన కానే కాదు, జీవితమంతా రుణస్థుడను, నీ యందే నిత్యము అతిశయము, నీ కృపా నీ కృపా
ఆకాశము కంటే హెచ్చైనది నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది.
ఎందుకు ఈ పాట పాడానంటే, యోసేపు జీవితంలో ఉండే లక్షణాలు మనలో ఏమీ లేవు. ఆయన కృపతో దేవుడు మనల్ని కాపాడాడు. జీవితం అంతా రుణస్థులం దేవునికి మనం. ఎన్ని సందర్భాలలో దేవుని బిడలముగా ఉంటూ ఇతరులను అవమానపరిచాం, ఎన్ని సందర్భాల్లో ఉంటూ ఇతరులను నిందించాం, ఎన్ని సందర్భాలలో దేవుని బిడలమని చెప్పుకుంటూ దేవుని కొరకు నిలబడలేకపోయాం, ఎన్ని సందర్భాల్లో దేవుని బిడలమని చెప్పుకుంటూ దేవునికి అవిధేయత చూపించాం, దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ దేవుని కొరకు మన ఇంటిని దేవుని దేవుని నివాస స్థలంగా మనం చేయలేకపోయాం. మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ దేవుని మందిరానికి ఎన్నిసార్లు ఎగరగొట్టాం, దూరమైపోయాం. దేవుని ఎదుట సరి చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా, నీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండేటువంటి దేవా, ఈరోజు యోసేపు జీవితం ద్వారా మాతో స్పష్టంగా మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, ఎన్ని గొప్ప లక్షణాలు యోసేపులో ఉన్నాయి నాయన. భక్తిహీనుడు నిందించు అవమానపరుస్తాడు, కానీ యోసేపు అవమానపరచనటువంటి వ్యక్తి నాయన, అవమానపరచనటువంటి వ్యక్తి. మేము ఎవరినైనా ఎక్కడైనా నిందించి అవమానపరిచి ఉంటే నాయనా నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. తండ్రి, ఎక్కడ నీ కొరకు నిలబడక లోకంలో పాపము కొరకు స్నేహితుల కొరకు నిలబడి నీ హృదయాన్ని గాయపరిచావు మాకు తెలుసు ప్రభా. మా స్వార్థం కోసం నిలబడ్డామేమో తండ్రి, మా కొరకు మేము నిలబడ్డామేమో తండ్రి, మమ్మల్ని క్షమించండి నాయన. నీ కొరకు నిలబడాల్సిన మేము పాపం కొరకు లోకం కొరకు నిలబడి నీ హృదయాన్ని గాయపరిచాము కాబట్టి ఈరోజు మాట్లాడావు. ఎక్కడ నీ కొరకు మేము నిలబడలేకపోయినా మమ్మల్ని క్షమించండి. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక నాయనా. నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, ఎవరు చూపని అసాధ్యమైన విధేయతను నాయన యోసేపు చూపించాడు నాయన. పరిశుద్ధాత్మ ద్వారా గర్భము కలుగుతుందంటే ఎంతగా నమ్మి విధేయత చూపించాడు ప్రభా. మా జీవితాలు కూడా అదే రకముగా ఉండునుగాక.
మా జీవితాలు అదే రకముగా ఉండునుగాక. యోసేపు మాదిరిగా తన కుమారునికి తన భార్య ఎదుట జీవించాడు ప్రభా. మేము కూడా మా కుటుంబంలో మాదిరికరమైన వ్యక్తులుగా ఉందుముగాక. మేము ఒక రోల్ మోడల్గా ఉండాలి ప్రభా, ఉండునట్లుగా సహాయం చేయండి నాయన. మమ్మల్ని చూచేవారు మా ఇంటిలో, బయట పరిచర్యలో మిమ్మల్ని చూచే కృప కలుగునుగాక. ఆ కృప కలుగునుగాక, ఆ కృప కలుగునుగాక. దేవా సహాయం చేయండి, సహాయం చేయండి. మీ బలమైన ఆత్మ కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తూ యోసేపు లాంటి నమ్మకమైన స్థిరమైన విశ్వాస జీవితం, విధేయత కూడిన జీవితాన్ని మా ఒక్కొక్కరికి దయచేసి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరం చెప్దాం గట్టిగా ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు రెండు ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ ఒకటి నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చికి వచ్చి దేవుణ్ణి మీరు ఆరాధించాలని కోరుతున్నాం.